ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనము 2026 ఫిబ్రవరి మొదటి పక్షం అనగా 1వ తేదీ నుంచి 16వ తేదీ వరకు జరుగు గోచార ఫలితములు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా తీసుకున్నట్లయితే రాశిని శని భగవంతుడు మీనరాశిలో ఉన్నారు. రాహువు శుక్రులు వచ్చేసి ఈ యొక్క కుంభరాశిలో ఉన్నారు. నెక్స్ట్ రవి కుజులు వచ్చేసి ఈ యొక్క మకర రాశి సంచారం చేస్తున్నారు. అలాగే బృహస్పతి వచ్చేసి మిథున రాశి, చంద్రుడు వచ్చేసి కర్కాటక రాశి, కేతు వచ్చేసి సింహరాశిలో సంచరిస్తున్నారు. అలాగే మనకు మొదటి పక్షంలో 3వ తేదీన కుంభంలోకి బుధుడు వెళ్తాడు. అలాగే 5వ తేదీ కుంభంలోకి శుక్రుడు వెళ్తాడు. 13వ తేదీ ఈ పక్షాంతంలో రవి కుంభంలోకి వెళ్తాడు, మద్రం ఈ యొక్క మకర రాశి వదిలి. ఈ విధంగా మనకు గోచారం ఉంది కాబట్టి ఈ యొక్క MEENA RASI మీన లగ్నం తీసుకున్నట్లయితే ఈ యొక్క పూర్వభాద్ర నక్షత్రం 1, ఉత్తరాభాద్ర 4, రేవతి నక్షత్రం 4 పాదాలు. MEENA RASI మీన లగ్నం వారికి ఏలినాటి శని ప్రభావం సివియర్గా ఉంది. అలాగే మీకు ద్వితీయాధిపతి అలాగే భాగ్యాధిపతి అయిన కుజుడు కూడా మీకు లాభంలో ఉన్నాడు కాబట్టి ఇది కొంత బెటర్. ఈ పక్షం రోజులు కుజుడు మీకు లాభస్థానంలోనే ఉంటాడు. కష్టే ఫలి. ఆయనతో కలిసి ఉన్న రవి కూడా 13వ తేదీ కుంభంలోకి వెళ్ళిపోతారు. మీకు మీనరాశి మీనలగ్నం వారికి వ్యయంలో బుధాదిత్య యోగం పడ్డది. లగ్నాన్ని కూడా చూసుకోవాలి. మీన లగ్నం మీనరాశి లగ్నానికే చూస్తారు, జాతకంలో దశలకే చూస్తారు, బుద్ధ యొక్క కాంబినేషన్స్ అని ఉంటుంది, యోగాలు. అలా ఏం లేదండి. దశలు మారినప్పుడు ఈ గోచారంలో కూడా చక్కగా మీకు సూక్ష్మంగా చూడగలిగితే లగ్నాన్ని బట్టి గోచారం కూడా మీకు కరెక్షన్ అయ్యే అవకాశం చాలా స్పష్టంగా 100కి 200% ఉంటుంది. మీకు చంద్రుడు వచ్చేసి మీకు పంచమంలో ఉన్నారు. మాతృమూర్తి సహాయం ఉంటుంది. అలాగే మీకు పెళ్లి కాని వారికి పెళ్లి ప్రయత్నాలు చేస్తే ఈ సమయంలో మీకు వివాహ ప్రక్రియలు ముందుకు రావడానికి గడియలు ఆ భగవంతుని అనుగ్రహం తోడ్పడుతుంది. ఈశ్వరాభిషేకం చేయించండి. ఈశ్వరాభిషేకం సోమవారం రోజు 7:30 తర్వాత చేయించుకోగలిగితే మంచిది. అలాగే నవగ్రహాలలో చంద్రునికి చక్కగా నవగ్రహాలకు అందరికీ కూడా పుష్పాలు పెట్టి మీరు స్వయంగా 2 అరటిపళ్ళ నైవేద్యం పెట్టి 9 ప్రదక్షిణాలు చేసి చక్కగా వారి అనుగ్రహం కోసం ఆ 9 శ్లోకాలు మీరు చెప్పగలిగితే ఓం జపాకుసుమ సంకాశం కాశ్యపేయ మహోదితం తమౌరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఇది గురు రవిది. అలాగే మనకు పంచాంగంలో ఇస్తారు నవగ్రహ స్తోత్రాలు. అవి చదువుకుంటూ 9 రౌండ్లు వేయగలిగితే మీ జీవితాన్ని, మీ తలరాతను మీరే మార్చుకోగలుగుతారు. కానీ ఏల్నాటి శని ప్రభావాన్ని తుడిచిపెట్టలేంగా మనము. కాబట్టి ఒకసారి జాతకం చేయించుకొని మిగతా గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, నక్షత్ర ప్రభావాలు ఎలా ఉన్నాయి, ఏది ఏం చేయాలి అనేది క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ చేయించుకుంటూ ఇంకొంచెం మీరు ముందడుగు వేయటానికి చాలా బాగుంటుంది. ఆధ్యాత్మిక రంగాలలో ఉన్న వారికి బాగా కలిసి వస్తుంది. ఆరో ఇంట్లో కేతు ఉన్నాడు. మీరు ఏదైనా దైవ ఆరాధన దీక్ష తీసుకోని ఫలానా ప్రాబ్లానికి ఫలానా దీక్ష అనేది కూడా ఉంటుంది. మీరు జాతకం చేయించుకుంటే చక్కగా అవి కూడా నిర్ణయించడం జరుగుతుంది, అవి కూడా మీకు అందించడం జరుగుతుంది. స్వస్తి.